కట్టల కనకమ్మ తాగవే సంగమ్మ, కాలుదారి పడతావమ్మ. ఏయ్ పిల్ల ఆగా, ఎవరి ఆజ్ఞతో కోట లోపల నుంచి బయటికి వెళ్తున్నావన్నాను.
ఏమన్నా నీ ఆజ్ఞతో నాకు పనేంది అంట నీ బోర్డు.
మహారాజశ్రీ రాజ పరమేశ్వర శ్రీ శ్రీ కాయవర్తి మహారాజులం గారి నమ్మిన బంటు శ్రీ కొత్వాల్ రామ్ సింగ్ అనబడే ఈ తలారి రాముడు ప్రస్తుతానికి అంతఃపురానికంత రక్షణాధికారి, రసపుత్ర వీరుడు.
అబ్బో
నీవు మాట్లాడుతున్నది వారితో కాదు, వీరితో.
అబ్బో చాలా పొడుగ్గా ఉంది నీది.
ఏమనుకున్నావు?
అయితే ఇక మంది చెప్పమంటావా? వినుకో. శ్రీ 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 మహారాణి బాలనాగమ్మ దేవి గారి ఆంతరిక సఖిని ఈ రాణివాసానికి అంతటికి నాయకురాల్ని తెలుసా?
నీది కూడా చాలా పెద్దదేనే.
వదులు చాలు గాని ఇంతకు నన్ను ఎందుకు ఆపావు?
ఏమి లేదు, ఈరోజు
ఆ ఈరోజు
జిగేలు జిగేలు అంటున్నావు ఎందుకా అని,
జిగేలు
జిగేలు అంటున్నావు ఎందుకా అని.
ఎందుకేముంది, ఈరోజు మా అమ్మగారికి శ్రీమంతం జరిగింది కదా, అందుకే మేము కూడా శ్రీమంతులమే.
ఆ మాకు ఇచ్చారులే దుస్తులు. అయినా అమ్మగారి సీమంతానికి అరవై బళ్ళ అరటిగళ్ళు వచ్చాయి కదా, మంచి చక్కెర కేలీలు.
వచ్చాయి.
ఒక్క పండన్న మా దాకా రానిచ్చారు. ఆకు ఒక్కైనా మిగిల్చారా? పోనీ డెబ్బై బళ్ళ కొబ్బరికాయలు వచ్చాయి కదా, చివరికి ఒక్క చిప్పన్న మా దాకా రానిచ్చారు.
వచ్చాయి. హోయబ్బో చెప్పేగా రేపిస్తాలే.
ఆ ఆ నేను అనుకున్నాలే
ఏమని?
నువ్వు ఇస్తావని.
ఏ ఏమిటది?
చెప్ప.
చూడు, సంస్థానంలో కావలసినన్ను ఉన్నాయి, రేపు ఒకటి ఇస్తాను.
సరేగా నాగో, ఇప్పుడు నీ ప్రయాణం ఎక్కడికి?
ఎక్కడికేముంది, అమ్మగారిని ఉద్యానవనం నుంచి రాణివాసం చేర్చి చిన్నగా ఇంటికి వెళ్తున్నా.
అయితే కాస్త ఆలస్యమైనా పర్వాలేదు, ఉండు.
ఎందుకేమిటి?
ఏమి లేదు మంజరి, నేను నీతో
నువ్వు నాది
మాట్లాడదామని.
అబ్బా మాట్లాడదామనా? చంటి పిల్లాడివి, బుజ్జు పాపాయివి, మొఖం చూడు, మొఖం తాబేలు మొఖం వేసుకొని చూడు. ఇన్నాళ్ళ మించి లేని కుర్ర బుద్ధి ఇప్పుడు ఎందుకు కలిగిందో.
ఏమి లేదు మంజరి, ఈరోజు మహారాజు గారు అమ్మగారు పెట్ట పుంజుల్లా ప్రేమించుకుంటుంటే
ఏయ్ ప్రేమించుకుంటుంటే
నిన్ను చూసి నా మనసు పరి పరి విధాల తప్పించిపోయిందంటే నమ్ము.
దానికి నువ్వు నన్నేం చేయమంటావు మరి?
నువ్వేం చేయొద్దు, నువ్వు కిర్మనొద్దు యారు మనొద్దు, అంతా నేను చూసుకుంటాను.
ఆహా అదేమిటో అబ్బో, చాలా పొద్దు చాలా పొడుగుతో తగిలించుకొని వచ్చాడు అయ్యా. దానికి అది ఉందా?
ఏది ఎందుకు లేదు ఎర్రి మొహమా.
పొదును. చాలే, దాన్ని లోపల పెట్టు. దాని తుప్పు పట్టి ఆరు నెలలైనట్టుంది. అదేం పని చేసిద్దో ఏందో.
సరే గాని నా ముద్దొక్కసారి తీర్చవా మంజరి?
ఏమిటో నీ కోరిక?
ఏమీ లేదు, నేను ఆడమన్నంతా ఆడటానికి, పాడమంటల్లా పాడాలి.
ఆ ఏమిటి నేను నీతో?
ఆ ఇక అందుకో.
మామ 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 పట్టుకుంటే కందిపోవు పండు వంటి చిన్నదుంటే చుట్టు చుట్టు తిరుగుతారు మర్యాద. పట్టుకుంటే కందిపోవు పండు వంటి చిన్నదుంటే చుట్టు చుట్టు తిరుగుతారు మర్యాద. తాళి ముట్టకుండా ముట్టుకుంటే తప్పు కాదా? వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగి లాగి ప్రేమలోకి దింపు వాళ్ళకేం కాదా? వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగి ప్రేమలోకి దింపు వాళ్ళకేం కాదా? చెయ్యి వెయ్యిపోతే బెదురుతారు వింతగాదా? నీ వాళ్ళు నా వాళ్ళు రాకనే మనకు నెత్తి మీద అక్షింతలు పడకనే. నీ వాళ్ళు నా వాళ్ళు రాకనే మనకు నెత్తి మీద అక్షింతలు పడకనే. సిగ్గుదాచి సిగ్గుదాచి నకలి నవ్వులు సిగర పూలు పెట్టుకు సింగురంతా ఊరు ఊరు తిరగొద్దు, లోకం తెలుసుకోక మగవా తిరగొద్దునా.
కట్టుబాటు ఉండాలి, గౌరవంగా బతకాలి, ఆత్రపడక కొంతకాలం ఆగుదామయ్యా. కట్టుబాటు ఉండాలి, గౌరవంగా బతకాలి, ఆత్రపడక కొంతకాలం ఆగుదామయ్యా. భళ్ళున పెళ్ళైతే
ఆహా, అయితే
ఇద్దరికి అడ్డు లేదయ్యా.
ఓహో,
ఆమామా బాబాయ్, ఏమిటి ఒక్కసారి ఎత్తుకున్నాడా? నాది పెద్దది, నాది పెద్దది అంటారు కానీ ఏమైనా ఎత్తుకున్నాడా?
నేను ఎత్తుకోవాలా?
ఆ
ఒక ఒక నిన్ను ఎత్తుకున్నాను అనుకో, నన్ను ఒక నలుగురు ఎత్తుకొని పోవాలి, నలుగురు ఎత్తుకొని పోవాలి.
నిన్ను ఆ మాత్రానికి ఎందుకు నీకు పెళ్ళి?
అది కాదు మంజరి,
ఏది మంచిది? ఎత్తుకోవాల్సిందే, ఎత్తుకోవాల్సిందే.
ఎత్తుకోవాలా?
ఎత్తమంటావా? నన్ను ఎత్తుకుంటావా? నీ కత్తి చూస్తే గుండెల్లో నాకు గులవుతుందయ్యా. ఎత్తుకుంటావా? నన్ను ఎత్తమంటావా?